మీరు ప్రాపర్టీస్ని కొనాలనుకున్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేసి సేల్ చేయాలనుకున్నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇక్కడ కనిపించే నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. For more updates follow us on Instagram Mahogany Advertising.
ఇప్పుడు మనం చూస్తున్నది ఒక Open Plot అండి. ఇది మనకి చెంగిచెర్లలో సేల్కి వచ్చింది. One twelve square yards east ఫేస్లో ఉంటుంది. మనకి ప్లాట్ ముందు వచ్చేసి ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ వచ్చింది. అండ్ ఇది twenty two into forty five డైమెన్షన్లో ఉన్న ప్లాట్. ఇది Chengicherla to Cherlapally railway station వెళ్ళే రోడ్ ఏదైతే ఉందో దాని నుంచి వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుంది. అండ్ సరౌండెడ్ కూడా అన్ని హౌసెసే, ఇళ్ళ మధ్యలో ప్లాట్ అనేది లొకేట్ అయి ఉంటుంది. మనకి ఇక్కడ ప్లాట్ అయితేనేమో forty five thousand per square yard అండి. లేదు హౌస్ కన్స్ట్రక్ట్ చేసి ఇస్తే మాత్రం ఎయిటీ ల్యాక్స్ చెప్తున్నారు. సో మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసి ఫోన్ చేయండి.
చూస్తున్న ఈ ప్రాపర్టీస్ని కొనాలన్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేయాలన్నా ఈ నెంబర్కి కాల్ చేయండి.
For more updates follow us on Instagram Mahogany Advertising.